నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పౌష్టికాహార కార్యక్రమంలో భాగంగా స్టేడియంకొచ్చే క్రీడాకారులకు, పిల్లలకు బిస్కెట్స్, అరటి పండ్లు, కోడిగుడ్లు ఎనిమిది వందలు మందికి పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు ఉదయం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నలబోలు బలరాం నాయుడు గారు, పౌష్టిక ఆహార దాతగా మాలేపాటి బాబురావు గారు విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో international walker association president Raghuram Mudiraju గారు, బాల సుధాకర్ గారు, ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు దాసరి అనంతరామారావు గారు, గౌరవ అధ్యక్షులు తిరుపతి నాయుడు, కార్యదర్శి గుర్రం వెంకట సురేంద్రబాబు గారు, కోశాధికారి అరిగిలా సాయిరాం, వాకర్ అసోసియేషన్ సభ్యులు, మిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నమస్కారం. ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ మైదానంలో శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు అసోసియేషన్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో
సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ పౌష్టికాహార కార్యక్రమం పంపిణీ కార్యక్రమం ఇక్కడ శిక్షణ పొందుతున్నటువంటి క్రీడాకారులకు అందిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమం ఎంతో ప్రతి ప్రతిష్టాత్మకంగా ఎక్కడా లేని విధంగా మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ విధమైన కార్యక్రమం ఎవరూ చేయట్లేదు. అది మన నెల్లూరు జిల్లాకి మంచి పేరు తీసుకొస్తా ఉంది. ఈ అన్ని అసోసియేషన్లో కూడా మనమే ఫస్ట్ ఉంటాం ఈ పౌష్టికాహారం పంపిణీ కార్యక్రమంలో. అదేవిధంగా ఈరోజు మా అసోసియేషన్ సభ్యులు మాలేపాటి బాబురావు గారు వాళ్ళ మనవడు మాలేపాటి అర్జున్ జన్మదిన సందర్భంగా ఈరోజు పౌష్టికాహారం అందిస్తున్నారు. వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రతిష్టాత్మకంగా ఒక కార్యక్రమం నిర్వహించేది ఈరోజు ప్రదేశం నిర్వహిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమం మన బలరామ నాయుడు గారు చెప్పినట్టు పదిహేను వందల అసోసియేషన్స్ లో ఎక్కడా జరగట్లేదు. ఇక్కడ ఎందువల్ల అంటే అందరూ కూడా దాతలు దాతల యొక్క దాతృత్వాన్ని చాటుతుంది. దానిలో భాగంగా నాకు ఈ రోజు అవకాశం వచ్చింది. మా మనవడు అమెరికాలో ఉన్న మా మనవడు రావడం సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ ఆ కార్యవర్గానికి అలాగే క్రీడా ప్రాధికార పెట్టడానికి మీ యొక్క పర్టికులర్గా మీడియాకి, అలాగే ఈరోజు ప్రత్యేక అతిథిగా వచ్చిన బలరాం, నా ఆహ్వానం మన్నించిన బలరాం నాయుడు గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు ఆయనకు కూడా మరోసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఈ పౌష్టికాహార పథకాన్ని వేసవి శిక్షణ క్రీడాకారులకు ప్రతిరోజు అందిస్తున్నాము. మామూలుగా మే నెల ఒకటో తారీఖు ప్రారంభం కావాల్సింది, ఎలక్షన్ కోడ్ వల్ల కొంత ఆలస్యమైనది. ఇది నెల రోజులు జరిగే కార్యక్రమం. పద్దెనిమిదవ తారీఖు నుంచి మొదలైంది. వచ్చే నెల వరకు ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు. దీనికి అధ్యక్షులు టీము అనంతరామారావు గారు, గుర్రం సురేంద్ర గారు, సాయిరామ్ గారు, గౌరవాధ్యక్షుడు తిరుపతి నాయుడు గారు, కనగట్ట రఘురామ ముదిరాజు గారు, వీరందరి సలహా మేర ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. ఈరోజు మాలేపాటి బాబురావు గారు దాతగా ఉన్నారు. వారు ఎస్ఈగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో రిటైర్ అయినాడు. వారి మనవడు అల్లు మాలేపాటి అర్జున్ మూడవ జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పౌష్టికాహారం కింద ప్రతిరోజు కోడిగుడ్లు, కేకులు, బిస్కెట్లు, అరటిపండ్లు ఇవన్నీ కూడా పిల్లలకి అందించడం జరిగింది. పెద్దవారి పిల్లలకి అందరికీ కూడా ఈ కార్యక్రమం నెల రోజుల పాటు జరుగుతుంది. ఈ రోజు దాతగా వ్యవహరించినటువంటి మాలేపాటి బాబురావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.